తెలిసి నకిరేకల్ శాసనసభ నియోజకవర్గం నుంచి వేముల వీరేశాన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ప్రకటిస్తున్నాము. మిగతా టికెట్ ఆశించిన వాళ్ళు, నిన్ను నమ్ముకున్న వాళ్లకు తప్పకుండా రాబోయే ఇందిరమ్మ రాజ్యంలో సముచితమైన స్థానం ఉంటుంది. మీరే బాధ్యత తీసుకొని వీరేశాన్ని గెలిపించాలని పార్టీ ఆదేశించడంతో క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ నకిరేకల్ శాసనసభ నియోజకవర్గం నుంచి వేముల వీరేశాన్ని గెలిపించే బాధ్యత తీసుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా పిసిసి అధ్యక్షుడిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ నల్గొండ ప్రాంతం అంటే నాటి రావి నారాయణ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, మల్లు స్వరాజ్యం గారు, ధర్మభిక్షం గారు, ఇలాంటి హేమ హేమిలు ఎంతో మంది ఈ గడ్డ మీద నుంచి ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికి సాయుధ రైతాంగ పోరాటానికి నాయకత్వం వహించిన గడ్డ. నాటి రజాకర్ల నుంచి, నిజాంల నుంచి విముక్తి కలిగించి ఈ ప్రాంతానికి ఈరోజు స్వేచ్ఛ వచ్చిందంటే నల్గొండ రైతుల యొక్క సాయుధ రైతాంగ పోరాటమే నిజాంల నుంచి, రజాకర్ల నుంచి మనకు విముక్తి కలిగించింది. సమైక్య రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా నాటి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం ఆలస్యం అవడంతో మంత్రి పదవికి రాజీనామా చేసి నల్లగొండలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందే అని తెలియజెప్పింది కూడా మిత్రుడు సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ నల్లగొండ ప్రాంతమే. పదే పదే కేసీఆర్ మాట్లాడుతుంటాడు, తెలంగాణ కోసం పదవులను పూచిక పుల్లలాక ఇసిరేసిన అని. ఆ సన్నాసులు ఎన్నడు ఇసిరేయలే, ఇసిరేసినట్టే వేసి ఎలక్షన్లు, కలెక్షన్లు, సెలక్షన్స్ పేరు మీద ఆస్తులను పెంచుకున్నారు. రాజీనామాలు చేసిన పదవులు వాళ్ళే తీసుకున్నారు. కానీ పెద్దలు వెంకటరెడ్డి గారు మంత్రి పదవి వదులుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు మళ్ళా పదవి తీసుకోలేదు. రాష్ట్రాన్ని సాధించి మీ నల్లగొండ బిడ్డ తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా నిలబడ్డాడు. అందుకే మిత్రులారా, నాడు వెంకటరెడ్డి గారు ఎంపీగా గెలిచినప్పుడు కూడా మీరు అత్యంత ప్రత్యేకమైన పాత్ర పోషించి ఈ ప్రాంతం నుంచే మెజార్టీ ఇవ్వడంతో ఈరోజు జాతీయ స్థాయిలో వారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. అదేవిధంగా మంచోడు మంచోడు అంటే మంచమంతా ఖరాబ్ చేసిండంటే వెనకటికెవడు.
ఈడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాయలు కాసే వరకు కాంగ్రెస్ పార్టీ జెండా మోసి వెంక కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ నకిరేకల్ నియోజకవర్గం నుంచి చిరుమర్తి లింగయ్యను రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిపిస్తే నమ్మిన కార్యకర్తలు, నమ్ముకున్న నియోజకవర్గ ప్రజల్ని నట్టేట ముంచి గుండెల మీద దాన్ని పార్టీ ఫిరాయించి దొరగారి గడి దగ్గర కాపల కుక్కగా మారి ఈరోజు మీ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టిండు. అందుకే మిత్రులారా, ఈరోజు చారిత్రాత్మకమైన సందర్భం. పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీని మోసం చేసి పార్టీ ఫిరాయించి దొరగారి గడిలో చేరిండ్రో ఏ ఒక్కడిని కూడా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రాణం పోయినా సరే గాని తెలంగాణ అసెంబ్లీ గేటును తాకనీయొద్దు. ఏది ఏమైనా అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసినా, ఏది జరిగినా ఈ పార్టీ ఫిరాయించిన పన్నెండు మందిని ఒక్కడిని కూడా అసెంబ్లీ గేటు తాకనివ్వద్దు. దానికి మనమందరం కంకణ బద్దులమై వాళ్ళందరినీ వంద మీటర్లది గోతి తీసి పాతి పెట్టాలి. మళ్ళా రేపు ఎవడైనా పార్టీ ఫిరాయించాలన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని మోసం చెయ్యాలన్నా వంద సంవత్సరాల వరకు ఈ రోజు మీరు ఇవ్వబోయే తీర్పు చరిత్రలో నిలిచిపోవాలి. అదేవిధంగా మిత్రులారా, ఇవాళ చంద్రశేఖరరావు అంటున్నాడు నేను కాళేశ్వరం కట్టినా అని. నేను అంటున్నా సన్నాసి, ఇసుక మీద ఎవడన్నా మేడిగడ్డ బ్యారేజ్ కడతాడా? అధికారులు మొన్న చెప్పిండ్రు ఇసుక కదిలింది, మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది అని. మేడిగడ్డ బ్యారేజు లక్ష యాభై వేల కోట్లు పెట్టి ఇసుక మీద కట్టిండంటే మతుండి కట్టిండా మందేసి కట్టిండా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అందుకే ఇవాళ కాళేశ్వరం కట్టినా కాళేశ్వరం కట్టినా అంటుండు కదా, తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు నిధులు నియామకాలు అన్యాయం జరిగిందని అంటున్నాడు కదా. నేను సూటిగా ఈ నకిరేకల్ వేదిక మీద నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారిని అడగదలుచుకున్నా. ఆనాడు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ తెలంగాణ ప్రాంతానికి గ్రావిటీ ద్వారా నీళ్లు ఇవ్వాలని ఎస్ఎల్బిసి టన్నెల్లు వైఎస్ రాజశేఖర రెడ్డితో కొట్లాడి ఈ ప్రాంతానికి మూడు లక్షల అరవై వేల ఎకరాల కాలువల ద్వారా నీళ్లు ఇవ్వాలని ప్రాజెక్టు మంజూరు చేయించిండు.
ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై రెండు కిలోమీటర్ల టన్నెలు తవ్విను నల్లమల అడవిలో. పది కిలోమీటర్లు పూర్తి చేస్తే ఈ నల్గొండ జిల్లా సస్యశ్యామలమైతుండే, ఈ ఫ్లోరైడ్ బాధ తప్పుతుండే, మా రైతులకు కాల్వలతో నీళ్లు వస్తుండే. ఈ పదేళ్లలో అటు వెంకటరెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, జానారెడ్డి గారు కావచ్చు, ఎంతమంది పట్టుబట్టినా కొట్లాడినా ప్రభుత్వం మెడలు వంచాలనుకున్నా ఎస్ఎల్బిసి ప్రాజెక్టును పడావు పెట్టిండు. పది కిలోమీటర్ల టన్నెలు తవ్వకుండా పక్కన పెట్టిండు. ఎందుకంటే అది వస్తే కోమటిరెడ్డికి పేరు వస్తుంది, నల్లగొండ బాగుపడుతుంది అని. నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని, గోదావరి మీద నిర్మించిన కాళేశ్వరం తోటి నీ ఊర్లో మల్లన్న సాగర్ కట్టుకున్నావు, పక్కన రంగనాయక సాగర్ కట్టుకున్నావు, నీ ప్రాంతంలో ప్రాజెక్టులు కట్టుకున్నావు, మా నల్లగొండను ఎండబెట్టినావు, ఇవాళ మా నల్లగొండ గోస ఊచుకుంటున్నావు. అందుకే మిత్రులారా, ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, నేను బక్కోని, కాంగ్రెస్ వాళ్ళు ఇంతమంది నన్ను కొట్టనికి వచ్చిరని. నేను అంటున్న బక్కోనికి ఏం కావాలి? బుక్కెడు బువ్వ కావాలి, కేసీఆర్ కేసీఆర్ లాంటి వానికి రెండు పెగ్గులు కావాలి, అంతేనా? కానీ కాళేశ్వరంలో లక్ష కోట్లు మింగి హైదరాబాద్ నగరంలో పదివేల ఎకరాలను ఆక్రమించుకొని ఇవాళ నువ్వు బక్కోడివి కాదు, మేల్కతో ఉంటే బకాసూరుడివి, పండుకుంటే కుంభకర్ణుడివి. ఇవాళ మా ప్రాంతాన్ని దోసుకొని తిని ఇవాళ ఫామ్ హౌస్లో పండుకుంటున్నావు నువ్వు. అందుకే మిత్రులారా, మనకు జరిగిన అన్యాయం ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలన కంటే చంద్రశేఖరరావు పాలనలో తీరని అన్యాయం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో పదహారు మంది ముఖ్యమంత్రులు మన మీద మోపిన అప్పు అరవై తొమ్మిది వేల కోట్లు. పదేళ్లల్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ఆరు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టింది. నేను అడుగుతున్నా, అరవై ఏండ్లల్లా పదహారు మంది ముఖ్యమంత్రులు అప్పు చేసింది అరవై తొమ్మిది వేల కోట్లయితే ఒక్క కేసీఆర్ కుటుంబమే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల మీద ఆరు లక్షల కోట్ల అప్పు తెచ్చిందంటే ఎవడు దొంగ, ఎవడు గజ దొంగ? ఇవాళ తెలంగాణ సమాజం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక కొడుకు చెప్తున్నాడు, మా నాయన వంద నోటులాంటోడని. నేను అంటున్నా, మీ అయ్య వంద నోటు లాంటోడు కాదురా, దొంగ నోట్లు అంటోడని నేను చెప్తున్నా. ఈ దొంగ నోటు జేబులో పెట్టుకుంటే పోలీసులు వచ్చి పట్టుకపోయి బొక్కలో దోస్తారని నేను చెప్తున్నా. అందుకే ఇవాళ ఈ నల్గొండ ప్రజలు రాష్ట్రం దేశం తిరిగి చూసే విధంగా ఈ జిల్లాలో ఎక్కడ కూడా, అది నల్గొండ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, దేవరకొండ కావచ్చు, హుజూర్ నగర్ కావచ్చు, కోదాడ కావచ్చు, నకిరేకల్ కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, భువనగిరి కావచ్చు, ఆలేరు కావచ్చు, మునుగోడు కావచ్చు, ఎక్కడ కూడా బీఆర్ఎస్ జెండా ఎగరకూడదు. బీఆర్ఎస్ జెండా పొరకాట పెట్టి ఊడవాలి. ఎవడు బీఆర్ఎస్ అని మళ్ళీ రోడ్డు మీదకి రావద్దు, ఎవడు పింకు అంగి తోడుకోవద్దు. ఎందుకంటే ఈ నల్గొండ గడ్డ కాంగ్రెస్ పార్టీ గడ్డ. ఈడున్నంత నాయకత్వం, ఈడున్నంత బలమైన కార్యకర్తలు ఏ కష్టాన్నైనా ఎదుర్కొని, ఎన్నో ఒడికి దుడుకులను ఎదుర్కొని, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా తట్టుకొని నిలబడి ఈరోజు కాంగ్రెస్ పార్టీని కాపాడిండ్రు నల్గొండ జిల్లా ప్రజలు. అందుకే మిత్రులారా, ఆలస్యమైన మిమ్మల్ని కలుసుకోవాలని హెలికాప్టర్ వర్షం వస్తుందని ఆపిన రోడ్డు మార్గం ద్వారా మీ దగ్గరకు వచ్చిందే. మిమ్మల్ని కలుసుకుంటే నాకు సంతోషం ఉంటుంది, వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఈ వెయ్యి ఏనుగుల బలంతో కల్వకుంట్ల చంద్రశేఖరరావును డిసెంబర్ తొమ్మిది నాడు బొంద పెట్టి ఇందిరమ్మ రాజ్యం తెచ్చే బాధ్యత నాది, పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిది. ఇవాళ మేమిద్దరం అనుకుంటే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఏడ కనిపించదు, బీఆర్ఎస్ నుంచి ఎవడు గెలవడు, గెలిచినోడు కూడా ఊర్లో ఉండడని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మిత్రులారా, ఈరోజు తెలంగాణ ప్రజలు, నల్గొండ యువకులు ఆలోచన చేయండి. రాష్ట్రంలో అత్యధికంగా ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు ఏవి భర్తీ చేసినా, ఉస్మానియా యూనివర్సిటీలో ఏ హాస్టల్లో చూసినా నల్గొండ యువకులే ఉంటారు. మా జిల్లాలో పోలీసులైనా, ఎస్ఐలైనా, సిఐలైనా, డిఎస్పీలైనా ఏడికి పోయినా ఏ ఊరైనా ఇదంటే మాది నల్గొండే సార్, మాది కోదాడే సార్, లేకపోతే మాది నకిరేకల్ సార్ అంటారు. అంటే ప్రభుత్వం భర్తీ చేసే ఏ ఉద్యోగమైనా సింహభాగం ఈ నల్గొండ జిల్లాకే, ఇక్కడ చదువుకున్న యువకులకే అవకాశం ఉంది. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలుంటే పదేళ్ళైనా కేసీఆర్ భర్తీ చేయలే. ఇవాళ పిల్లలు హైదరాబాద్లో అశోక్ నగర్ చౌరస్తాలోనో, దిల్సుఖ్నగర్ చౌరస్తాలోనో, అమీర్పేటలోనో, లేకపోతే కుక్కట్పల్లిలోనో కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి తిరిగి ఇరవై ఏండ్లోడు ముప్పై ఏండ్లు వచ్చినాయి, ఇరవై ఐదేండ్లోడు ముప్పై ఐదేండ్లు వచ్చినాయి. సగం ముసలోడు అయిపోయిండు. ఇంటి దగ్గరికి పోలేక సంసారం పెట్టలేక, పెళ్లి చేసుకోలేక ఇవాళ ముప్పై లక్షల మంది యువకులు హైదరాబాద్ రోడ్ల మీద తిరుగుతున్నారు. ఇవాళ నాటి తెలంగాణ ఉద్యమం చేసి సాధించిన తెలంగాణ ప్రజలు, విద్యార్థులు, నిరుద్యోగులు ఈ రోజు కేసీఆర్ అన్యాయం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? అందుకే మిత్రులారా, ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు, మీ అమ్మ నాయన, మీ నాయనమ్మ, మీ తాత మీతో పాటు నాలుగు ఓట్లు అంటే మొత్తం ఐదు ఓట్లు, ముప్పై లక్షల మంది యువకులు మీరే కథానాయకులై, మీరే కాంగ్రెస్ పార్టీ నాయకులై ఈరోజు ఈ ఎన్నికల్లో పనిచేస్తే కోటి యాభై లక్షల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. అందుకే ప్రతి నిరుద్యోగ యువకుడికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాడి ఇంటి నిండా ఉద్యోగాలు వచ్చినాయి, మీ ఒంటి నిండా ఉద్యమ గాయాలైనాయి. ఇవాళ కేసీఆర్, కేటీఆర్ నౌకరి ఊడగొడితేనే సంవత్సరం తిరిగే లోపల మీకు రెండు లక్షల నౌకర్లు వస్తాయి. అందుకే మీరే బాధ్యత తీసుకొని, మీరే ముందల ఉండి, మీరే ఈ ఎన్నికల్లో ఇందిరమ్మ రాజ్యం తెచ్చే బాధ్యత తీసుకోవాలి. మళ్ళా నేను వస్తా, తప్పకుండా విజయోత్సవ సభకు వస్తా. అవతల నాకు ఎంకన్నకు తుంగతుర్తి ఆలేరులో కూడా కార్యక్రమాలు ఉన్నాయి, మేము ఆడికి వెళ్తున్నాం. మీ అందరి అనుమతితోటి అక్కడ కూడా వెళ్తాం. మీరందరూ ఈ జిల్లాలో పన్నెండుకు పన్నెండు ఎమ్మెల్యేలు గెలిపిస్తారు కదా, గెలిపిస్తారా? సిద్ధమేనా? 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 సిద్ధమన్నోళ్ళందరూ చేయి పైకెత్తుండ్రి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. మిత్రుడు వేముల వీరేశాన్ని నలభై వేల మెజార్టీతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేతి విద్యాసాగర్ అండతో గెలిపించండి, అసెంబ్లీకి పంపించండి. నకిరేకల్ ప్రజల యొక్క ప్రతి సమస్యను పరిష్కరించే బాధ్యత నేను మా వెంకన్న తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా.
రాములన్న సైనికుడయ్యి కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్నో.